Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం విచిత్ర వివాహం అనే కథ చెప్పుకుందాం. పూర్వం పాటలీపురంలో ఒక ధనవంతుడికి కేసటుడు అనే కుమారుడు ఉండేవాడు. అతను అసాధారణమైన అందచందాలు కలవాడు. యుక్త వయసు రాగానే అతనికి పెళ్లి చేసుకోవాలనే కోరిక పుట్టింది. తనకు తగిన అందగత్తె ఈ ప్రపంచంలో ఎక్కడా కనబడనందున కేసటుడు తీర్థయాత్రలు చేసి వస్తానని తల్లిదండ్రులతో చెప్పి కన్యాన్వేషణకు బయలుదేరాడు. కేసటుడు చాలా రోజులు ప్రయాణం చేశాడు. నర్మదా తీరాన్ని చేరుకున్నాడు. ఆ సమయానికే అక్కడికి ఒక పెళ్లివారి గుంపు చేరింది. ఆ గుంపులో నుంచి ఒక ముసలివాడు కేసటుడి అందచందాలను చూసి అతని దగ్గరకు వచ్చాడు. నాయన, పెద్దవాణ్ణి, దయచేసి నాకొక సహాయం చేసి పెడతావు కదూ అని ఎంతో ధైర్యంగా అడిగాడు. చెప్పండి, నా చేతనైతే అలాగే చేస్తాను అన్నాడు కేసటుడు. నాకీ సహాయం చేయడం వల్ల నీకు ఏమీ నష్టం ఉండదు, కానీ నా వంశం మాత్రం నిలబెట్టిన వాడివవుతావు అన్నాడు ఆ వృద్ధుడు. చెప్పండి, నేనేం చేయాలి అని అడిగాడు కేశవుడు. నర్మదకు అద్దరిని రత్నదత్తుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకి రూపవతి అనే ఒక కుమార్తె చక్కని చుక్క ఉంది. ఆ పిల్లను నా కొడుక్కి చేసుకోవడానికి మేము వెళ్తున్నాం. కానీ నా కొడుకుని ఇంకా వారు చూడనే లేదు. నువ్వు ఎంత అందగాడివో మా వాడు అంత కురూపి. వాణ్ణి చూస్తే రత్నదత్తుడు అసలు పిల్లనివ్వడు. అందుచేత నువ్వు మా వెంట వస్తే నువ్వే నా కొడుకు అని చెప్తాను. నిన్నే పెళ్లి కొడుకుని చేస్తాం. పిల్ల మెడలో నువ్వే తాళికట్టు. అయితే పెళ్ళి అయిపోయాక నీ దారిన నువ్వు వెళ్ళిపో, నా దారిన నా కోడల్ని నేను తీసుకెళ్ళిపోతాను. నీ రుణం ఉంచుకోనులే బాబు అన్నాడు ఆ వృద్ధుడు. ఆ ముసలివాడి నీచత్వానికి కేసటుడు దిగ్భ్రమ చెందాడు. కానీ వాడి కర్మకాలి ముందుగా మాట ఇచ్చాడు కాబట్టి ఆ ముసలోడు కోరినట్టు చెయ్యక తప్పింది కాదు. అతను కూడా పెళ్లి ముఠాలో చేరి పడవల మీద నది దాటి ఆ సాయంకాలమే పెళ్లివారి ఊరు చేరుకున్నాడు. ఆ సాయంకాలం కేసటుడు కాలకృత్యాలు తీర్చుకునేందుకు నది దగ్గరకు వెళ్ళేసరికి అతన్ని ఒక రాక్షసుడు పట్టుకొని తినబోయాడు. తాను ఒక వ్యక్తికి సహాయపడతానని మాట ఇచ్చానని, ఆ పని పూర్తి చేసి మర్నాడు రాత్రి వస్తానని, అప్పుడు రాక్షసుడు తనకు తినవచ్చునని కేసటుడు ఆవు పులి కథ చెప్పాడు.
ఆడి తప్పవు కదా అని అన్నాడు రాక్షసుడు అనుమానిస్తూ. ఆడి తప్పను కనుకే దుర్మార్గుడైన ఆ ముసలివాడికి సాయం చేస్తున్నాను అన్నాడు కేసటుడు. సరే వెళ్ళిరా, నీ సత్యసంధత ఎటువంటిదో చూస్తాను అన్నాడు రాక్షసుడు. కేసటుణ్ణి పెళ్లి కొడుకుని చేశారు. వివాహం సక్రమంగా జరిగిపోయింది. ఆ రాత్రి వధూవరులను గదిలోకి పంపారు. కానీ కేసటుడు రూపవతి కేసి చూడలేదు, ఆమెతో మాట్లాడలేదు. ఇంత అందగాడు తనకు భర్త అయ్యాడని సంతోషించిన రూపవతి తన భర్తకు తనపై ఆగ్రహం కలిగిందనుకొని ఏమీ చేయడానికి తోచక నిద్రపోయేదానిలాగా కళ్ళు మూసుకొని పడుకుంది. ఒక రాత్రివేళ కేసటుడు రూపవతి గాఢ నిద్రలో ఉన్నట్టు ఊహించి మెల్లగా గది నుంచి బయటికి వచ్చి నదీ తీరాన ఉన్న రాక్షసుడి దగ్గరికి బయలుదేరాడు. ఇదంతా గమనిస్తున్న రూపవతి కూడా లేచి మేలి ముసుగు కప్పుకొని కేసటుణ్ణి కొంచెం దూరంలో అనుసరించి నడవసాగింది. కేసటుడు నది వద్దకు వచ్చేసరికి కనిపించి, యువకుడా, భలే అన్నమాట నిలబెట్టుకున్నావు. ఇంత సత్యసంధుడైన నిన్ను తిని నేను పవిత్రుణ్ణవుతాను అని రాక్షసుడు అన్నాడు. ఇది చూసి రూపవతి ముందుకు వచ్చింది. ఆక్రోశిస్తూ, అయ్యా, ఆయన నా భర్త, దయచేసి వదిలిపెట్టు అన్నది. నాకు ఆకలిగా ఉంది, నేను నిన్ను వదలను, తినేస్తాను అన్నాడు రాక్షసుడు. నీకు ఆకలిగా ఉంటే ముందు నన్ను తిను, ఆ తర్వాత ఆయన్ని విడిచిపెట్టేసేయ్. ఆయన్ను భక్షించి నన్ను దిక్కులేని దాన్ని చేస్తే నా గతి ఏం కాను అన్నది రూపవతి. నన్నేం చేయమంటావు, నువ్వు బెచ్చమెత్తుకో అన్నాడు రాక్షసుడు. అనాథనైపోతే నాకెవరు భిక్ష పెడతారు అన్నది రూపవతి. నువ్వు అడిగితే భిక్ష పెట్టని వాడు తల పగిలి చస్తాడు, సరేనా, ఇక వెళ్ళు అన్నాడు రాక్షసుడు. అయితే నిన్నే అడుగుతాను, నాకు పతిభిక్ష పెట్టు అన్నది రూపవతి. ఆమెను చూసి రాక్షసుడికి చాలా ఆనందమైంది. ఇదిగో నీ భర్త, తీసుకో, అతనికి తగ్గ భార్యవే దొరికావు, మీరిద్దరూ నాలుగు కాలాల పాటు సుఖంగా ఉండండి అని వాళ్ళిద్దరినీ దీవించి రాక్షసుడు చీకటిలో ఎటో వెళ్ళిపోయాడు. రూపవతి పతిభక్తి చూసి కేసటుడికి ఎంతో ఆనందం కలిగింది. అయినా అతను ఆమెతో అసలు విషయం చెప్పలేదు. తెల్లవారేలోగా వారు ఇంటికి తిరిగి వచ్చారు. మర్నాడు భోజనాలు పెందలాడే ముగించి పెళ్లివారు పెళ్లి కూతురుతో సహా ఇంటికి తరలారు. కృతజ్ఞుడైన ముసలివాడు ఏరు దాటి తెప్ప తగిలేసినట్టుగా కేసటుడితో పని అయిపోయింది కనుక అతనికి పెట్టిన నగలు వస్త్రాలు లాక్కొని తన వారినందరినీ ఒక పడవలో ఎక్కించి మరొక పడవలో కేసటుణ్ణి ఎక్కించాడు.
రెండో పడవ వాళ్ళకి పుష్కలంగా డబ్బిచ్చి నడి ఏట్లో పడవని ముంచేయమని కూడా చెప్పాడు. నది దాటేటప్పుడు ముందు పడవ సవ్యంగా అవతలి ఒడ్డుకు చేరింది. వెనక పడవ మాత్రం నట్టేట మునిగిపోయింది. అయితే బాగా ఈదడం చేతనైన పడవ వాళ్ళు మాత్రం ఈదుకుంటూ ఒడ్డుకు చేరారు. ప్రవాహం బలంగా ఉండడం వల్ల కేసటుడెక్కిన పడవ మునిగి కూడా చాలా దూరం కొట్టుకుపోయింది. కేసటుడు చావు తప్పి కన్నులొట్టబోయి ఏదో విధంగా ఈ పడవలో నుంచి బయటపడి ఒడ్డున చేరుకోగలిగాడు. తనకు ఆ ముసలివాడు చేసిన ద్రోహం కంటే రూపవతికి దూరం కావడం కేసటుణ్ణి చాలా బాధించింది. ఇక్కడ పెళ్లివారి వెంట నది దాటి కాలినడకన నడిచిపోతున్న రూపవతి ముసలివాడి దగ్గరికి వెళ్ళి వినయంగా, ఏమండి, మిగిలిన వారంతా నడుస్తున్నారు, ఆయన గారు మాత్రం ఎక్కడా కనిపించరే అని అడిగింది. నీ భర్తేగా అదిగో అని ఆ ముసలివాడు కురూపి అయిన తన కుమారుణ్ణి చూపించాడు. రూపవతికి పట్టరాని దుఃఖము ఆగ్రహము వచ్చాయి. నా భర్త ఈయన, ఇదేదో రాజుగారిని అడిగి తెలుస్తాను అన్నదామె. పెళ్లి కూతురు నిజంగా అంత పని చేస్తే రాజుగారు తల తన తల తీయించేస్తారని ముసలివాడికి భయం పట్టుకుంది. అందుచేత ఆ పిల్లను వెంటనే పుట్టింటికి పంపించేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. రూపవతికి మాత్రం తను పుట్టిల్లు చేరానన్న సంతోషం ఏమీ లేకుండా పోయింది. ఆమె తన భర్త కోసం అహోరాత్రాలు పరితపించసాగింది. ఆయన ప్రాణాలతో ఉన్నాడో లేదో అన్న భయం కూడా ఆమెను పట్టుకున్నది. వృద్ధుడు తన భర్తకేమైనా కీడు కలిగించాడేమో అని ఆలోచించసాగింది. ఈలోగా ప్రాణాలతో ప్రవాహం నుంచి బయటపడిన కేసటుడు రూపవతికి జరిగిన అన్యాయం గురించి ఆమె తండ్రి అయిన రత్నదత్తుడితో చెప్పాడు. ఈ అన్యాయంలో తాను కూడా పా భాగం పంచుకున్నందుకు ప్రాయశ్చిత్తం చేసుకుందామని కాలినడకన రూపవతి తండ్రి ఇల్లు చేరుకున్నాడు. అక్కడ కేసటుడికి రూపవతి కనిపించగానే ఎక్కడ లేని ఆశ్చర్యం వేసింది. రూపవతికి కలిగిన ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కేసటుడికి ఆ ఇంట అల్లుడికి జరగవలసిన మర్యాదలన్నీ జరిగాయి. కొంతకాలం అత్తవారింట ఉండి కేసటుడు రూపవతితో సహా పాటలీపుత్రానికి తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడ చాలా కాలం వారిద్దరూ సుఖంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.